అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మే 8వ తేదీన చైత్ర అమావాస్య రాబోతుంది. ఇది హిందూ మతంలో అత్యంత పవిత్రమైన రోజు మరియు భారతీయ సంస్కృతిలో గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. గుమ్మం పక్కన ఈ ఆకును పెడితే 2 గంటల్లో లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి లక్షలు కాదు కోట్లు కుమ్మరిస్తుంది. అమావాస్య ముందు రోజు మరియు అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజిస్తే మనకు పట్టిన దరిద్రం అదృష్టంగా మారుతుంది. అమావాస్య ముందు రోజు ఇంటి గుమ్మం పక్కన ఈ ఆకు పెడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఇది బుధవారంతో కలిసి వస్తున్న అమావాస్య, శక్తివంతమైన అమావాస్య. ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మిమ్మల్ని కుబేరుని చేస్తుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కొన్ని వస్తువులు ఉంటాయి. ఆ వస్తువులను ఎవరైతే వారి ఇంట్లో పెట్టుకుంటారో, ప్రత్యేకించి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి కల్లుప్పు, పసుపు లాంటి వస్తువులు చాలా ఇష్టం. సర్వసంపదలకు దేవత లక్ష్మీదేవి. ఇంటిలో ఆనందం, శ్రేయస్సు ఉండాలన్నా, సమాజంలో గౌరవ మర్యాదలు పొందుకోవాలన్నా కోరుకున్న లక్ష్మీదేవిని నిత్యం పూజించాలని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి మనలను ధనం రూపంలోనూ అనుగ్రహించదు. మన ఇంట్లో సుఖ సంతోషాలు ఉన్నాయి అంటే, మనం ఎటువంటి కష్టం లేకుండా ఆనందంగా జీవిస్తున్నాము అంటే లక్ష్మీదేవి మనలను అనుగ్రహిస్తుందని అర్థం చేసుకోవాలి. మనలో చాలామంది సుఖంగా ఉన్నప్పుడు దేవుణ్ణి తలుచుకోవడం మానేస్తూ ఉంటారు. కానీ కొంచెం కష్టం వస్తే చాలు దేవుడు నిందించడం మొదలు పెడుతూ ఉంటారు. మనం కష్టంలో ఉన్న సుఖాలను అనుభవిస్తూ ఉన్న లక్ష్మీదేవిని నిత్యం ఒకేలాగా పూజించాలి. ముఖ్యంగా అమావాస్య మరియు పౌర్ణమి తిథులను రేపు అమావాస్య ముందు రోజు, అమావాస్య ముందు రోజు మీరు లక్ష్మీదేవిపై నమ్మకం ఉంచి ఇంటి ప్రధాన గుమ్మం పక్కన ఈ ఆకు పెడితే 2 గంటల్లో లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీరు మీ కుటుంబ సభ్యులు పడుతున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు ఆరోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయి. మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య ఉన్నా అదే తీరిపోతుంది. హిందూ మతంలో కొన్ని మొక్కలకు మరియు ఆకులకు చాలా శక్తులు ఉన్నాయి. కొన్ని ఆకులు చెట్టు నుండి వేరు చేసి వాటి శక్తి కోల్పోవు. అలాంటి ఆకుల్లో ఒక ఆకును రేపు అమావాస్య ముందు రోజు మీ ఇంటి గుమ్మం పక్కన పెడితే మీ ఇంటికి వచ్చిన దరిద్రం అంతా పోయి మీ ఇంట్లో మీ పాజిటివ్ ఎనర్జీ అంటే లక్ష్మీదేవి వస్తుంది. మరి అమావాస్య ముందు రోజు గుమ్మం పక్కన ఏ ఆకులు పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అమావాస్య ముందు రోజు మాత్రమే కాదండి, అమావాస్య రోజైనా కూడా ఇలాంటివి చేయొచ్చు. అంతకన్నా ముందు మహాభారతంలో అర్జునుడికి మరియు హనుమంతుడికి మధ్య జరిగిన పందెం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
మహాభారతంలో చాలా కథలు ఉన్నాయి. అందులో కథలు మనకు తెలియవు. భీముడు హనుమంతుని కలిసిన విషయం మనందరికీ తెలిసింది. కానీ అర్జునుడు హనుమంతుడికి కలిసిన విషయం చాలా మందికి తెలియదు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి రథసారథిగా శ్రీకృష్ణుడు ఉంటారు. అయితే అర్జునుడు రథానికి ఉండే జెండా పైన హనుమంతుడు ఉంటారు. అయితే దీని వెనకాల ఒక కథ ఉంది. అర్జునుడు ఒకసారి దేశాటన వెళ్ళాడు. చాలా ప్రాంతాలను సందర్శించే క్రమంలో ఒకసారి రామేశ్వరానికి వెళ్ళాడు అర్జునుడు. అయితే ఆ ప్రాంతంలో శ్రీరాముడు ఏర్పాటు చేసిన ఒక లింగాన్ని పూజిస్తాడు. తర్వాత ఆ ప్రాంతంలో ఉండే సముద్ర తీరంలో తిరుగుతాడు. అక్కడ రామసేతు కనిపిస్తుంది. దాన్ని చూడగానే అర్జునుడికి ఒక సందేహం వస్తుంది. రాముడు తలుచుకుంటే తన బాణాల ద్వారానే వారధి నిర్మించవచ్చు. అయితే వానరుల ద్వారా ఎందుకు నిర్మించాడు అని ఆలోచిస్తూ ఉంటాడు అర్జునుడైతే. అర్జునుడు ఇలా మనసులో అనుకున్న విషయం అక్కడే ధ్యానం చేసుకుంటున్న ఆంజనేయుడికి తెలిసింది. వెంటనే ఒక వానరం మాదిరిగా హనుమంతుడు మారి అర్జునుడి దగ్గరికి వచ్చాడు. ఈయన ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నట్లున్నారు. ఈ సమస్య నాకు చెప్పండి, నేను మీ సందేహాన్ని తీరుస్తాను అంటాడు. దీంతో అర్జునుడు తన సందేహాన్ని వ్యక్తపరుస్తాడు. శ్రీరాముడు తలుచుకుంటే తన బాణాలతో వారధి నిర్మించగలడు. అయితే ఆ వంతెనపై వానరసేన మొత్తం వెళ్ళలేదు కదా, అందుకే రాళ్ళతో శ్రీరాముడు వానరసేనతో రామసేతు నిర్మించాడు. అయితే ఆంజనేయుడు ఇచ్చిన జవాబు అర్జునుడికి నచ్చలేదు. రాముడు బాణాలతో వారధి నిర్మించి ఉంటే నేను మెచ్చుకునేవాడిని అన్నాడు అర్జునుడు. దీంతో ఆంజనేయుడు మళ్ళీ సమాధానం వచ్చినా కూడా అర్జునుడు మాత్రం వాదించాడు. చివరకు ఇద్దరి మధ్య వాగ్వాదం వచ్చింది. అయితే నువ్వు గొప్ప విల్లు కాడివి అయితే బాణాలతో వంతెన చేసి చూపించు, దానిపై ఒక వానరంగా నేను నడుస్తాను అని నా బరువును మోయగలిగితే శ్రీరామచంద్రుడు చేసింది తప్పు అని నేను ఒప్పుకొని నీకు నమస్కారం చేస్తానంటాడు ఆంజనేయుడు. అర్జునుడికి కోపం వస్తుంది. నాకే సవాలు విసిరిస్తావా, సరే నేను బాణాలతో వంతెనని నిర్మిస్తాను అంటాడు. నువ్వు దానిపై నడిస్తే అది కూలిపోతే నేను ఇక్కడ ప్రాణత్యాగం చేస్తానంటాడు అర్జునుడు. అర్జునుడు వెంటనే బాణాలతో వంతెన నిర్మిస్తాడు. దానిపై హనుమంతుడు ఒక అడుగు పెట్టగానే అది కూలిపోతుంది. అర్జునుడు ఆశ్చర్యపోతాడు. తన ఓటమిని అంగీకరించి అర్జునుడు అగ్నిప్రవేశం చేయడానికి వెళ్తాడు. అయితే అక్కడే ఉన్న బ్రాహ్మణుడు అర్జునుడిని ఆపుతాడు. నా ఆధ్వర్యంలో ఈసారి మళ్ళీ పోటీ పెడతాను, మళ్ళీ మీరు బాణాలతో వంతెనను నిర్మించండి అంటాడు. నేను న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తాను అంటాడు. దీంతో మళ్ళీ అర్జునుడు బాణాలతో వారధి నిర్మిస్తాడు. అయితే ఆంజనేయుడు ఎంత గట్టిగా దానిపై నిలబడినా అది కూలదు. ఆంజనేయుడు ఆశ్చర్యపోతాడు. అర్జునుడు కూడా ఆశ్చర్యపోతారు. ఆ బ్రాహ్మణుడు శ్రీకృష్ణుడు అని ఇద్దరికీ అర్థమవుతుంది. శ్రీకృష్ణుడు తన నిజ స్వరూపాన్ని చూపిస్తాడు. మీరు అనవసరంగా గొడవకు దిక్కండి, మీ మధ్య స్నేహం చూడాలని ఉంది అంటాడు. అర్జునుడు ఆయన వానరుడు కాదు, ఆయన ఆంజనేయుడు అని వివరిస్తాడు. శ్రీకృష్ణుడు అలా అర్జునుడి ఆంజనేయుల మధ్య స్నేహబంధం ఏర్పరుస్తాడు. దాంతో అర్జునుడు కురుక్షేత్ర యుద్ధంలో తన రథానికి ఉండే జెండాపై ఆంజనేయుడు బొమ్మ పెట్టుకుంటాడు. అమావాస్య ముందు రోజు మీ ఇంటి ప్రధాన ద్వారాన్ని శుభ్రం చేసి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టాలి. ఇప్పుడు గుమ్మం పక్కన లేదా కింద బిర్యానీ ఆకులు పెట్టండి. గుమ్మానికి రెండు వైపులా బిర్యానీ ఆకులు పెట్టండి. మీ ఇంట్లో ఆల్రెడీ బిర్యానీ ఆకులు ఉంటే వాటిలో మంచివి 2 బిర్యానీ ఆకులు తీసుకోండి. ఆ 2 బిర్యానీ ఆకులపై పసుపుతో బొట్టు పెట్టండి. తర్వాత కుంకుమతో కూడా బొట్టు పెట్టి ఆకును గుమ్మం దగ్గర ఉంచండి. ఇలా గుమ్మం దగ్గర బిర్యానీ ఆకును పెట్టాలి. ఈ పరిహారం మీరు అమావాస్య ముందు రోజే ఉదయాన్నే చేయాలి, లేదా అమావాస్య రోజు చేసినా పర్వాలేదు. అది కూడా స్నానం చేసి చేయాలి. ఇలా గుమ్మం దగ్గర బిర్యానీ ఆకును పెట్టి ఇంటిలో పూజ గదిలో దీపం వెలిగించాలి. ఆ తర్వాత ఒక ప్రమిదను తీసుకొని అందులో కొంచెం నూనె పోసి 2 ఒత్తులు కూడా వేయండి. గుమ్మం పక్కన చిన్న ముగ్గు వేసి దానిపై ఈ ప్రమిదలు పెట్టండి. గుమ్మం దగ్గర దీపం వెలిగించండి. గుమ్మం దగ్గర ఖచ్చితంగా దీపం వెలిగించాలి. అయితే అటు ఇటు తిరుగుతూ ఉంటారు కాబట్టి కొంచెం తక్కువగా నూనెను ప్రమిదలను పోయండి. గుమ్మం దగ్గర బిర్యానీ ఆకుపై దీపం వెలిగించి పూజ పూర్తి చేసుకోవాలి. అమావాస్య ముందు రోజు గుమ్మం దగ్గర ఇలా ఆకును పెట్టి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి 2 గంటల్లో మీ ఇంటికి వస్తుంది. లక్షలే కాదండి, కోట్లను ప్రసాదిస్తుంది. బిర్యానీ ఆకును మన కోరికలను తీర్చే శక్తి ఉంది. పరిహార శాస్త్రంలో బిర్యానీ ఆకుకు చాలా ప్రత్యేకత ఉంది. బిర్యానీ ఆకు మసాలా దినుసుల్లో ఒకటి. లక్ష్మీదేవికి ఇష్టమైన ఆకు బిర్యానీ ఆకు. కేవలం ఆకు మాత్రమే కాదు, మన జీవితంలో మార్చే ఆకు అని శాస్త్రంలో చెప్పబడింది. అలాగే గుమ్మం దగ్గర దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది పండితులు చెప్తూ ఉన్నారు. మీ జీవితంలో ఆనందము, శ్రేయస్సు ఎప్పుడూ ఒకేలాగా ఉండాలని కోరుకుంటూ, ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలని కోరుకుంటున్నారు. అయితే అమావాస్య ముందు రోజు గుమ్మం పక్కన ఈ ఆకులు పెట్టి దీపం వెలిగించండి. లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా ఆరాధించాలి. ఇలా చేస్తే 2 గంటల్లో మీ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా అమావాస్య ముందు రోజు గుమ్మం దగ్గర ఈ పరిహారాన్ని చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. విశేషమైన రోజు మంగళవారం మరియు అమావాస్య గడియలు ఉన్న పర్వదినం అయితే ఈ రోజు పొరపాటున కూడా ఈ కూరను తినకూడదు. పొరపాటున తిన్నారంటే మాత్రం ఇంటికి దరిద్రం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి గుర్తుపెట్టుకుని మంగళవారం రోజు పొరపాటున కూడా ఈ కూరను తినకుండా జాగ్రత్త పడండి. అసలు ఆ కూర ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
మంగళవారం ఎంతో శక్తివంతమైనది. ఎందుకంటే ఈరోజు అమావాస్య తిథి అనేది ఉంది. అయితే ఈరోజు ఉన్న గ్రహస్థితులను అనుసరించి ఒక కూరను ఇంట్లో ఆడవారి పొరపాటును కూడా వండకూడదని పెద్దలు సూచిస్తూ ఉన్నారు. మంగళవారం రోజు ఈ కూరను తినడం వల్ల భవిష్యత్తులో అనేక సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ రోజు పూజ గదిలో గౌరీదేవిని పూజిస్తే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయని, ముఖ్యంగా ఆడవారు ఈ పూజ చేస్తే చాలా మంచిదని పండితులు అంటున్నారు. ముందుగా ఉదయం నిద్రలేచి స్నానం చేసి పూజ గదిలో తమలపాకుల్లో పసుపు ముద్దను ఉంచాలి. ఆ పసుపు ముద్దను గౌరమ్మను భావించి అక్షంతలు పూజలు చేస్తూ ఓం శ్రీ గౌరీ దేవాయ నమః అని 21 సార్లు చదువుకోవాలి. శివపార్వతుల చిత్రపటాన్ని పూజా మందిరంలో ఉంచి ఆ చిత్రపటాన్ని కూడా రకరకాల పుష్పాలతో పూజ చేయాలి. ప్రమిదంలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు విడివిడిగా వేసి దీపారాధన చేయాలి. గౌరీదేవికి గులాబీ పూలంటే చాలా ఇష్టం. కావున ఈరోజు శివపార్వతుల చిత్రపటం దగ్గర ఒక గులాబీ పూలు ఉంచితే అమ్మవారు మిమ్మల్ని దీవిస్తారు. అలాగే ఈ మంగళవారం లక్ష్మీదేవిని పూజించినా కూడా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈరోజు అమ్మవారి ముందు ఒక ఆవు నెయ్యి దీపం పెట్టి నమస్కారం చేసుకున్నా చాలు, అపర కుబేరులు అవుతారు. అయితే మంగళవారం రోజు ఉన్న గ్రహస్థితులను అనుసరించి కుజుడు అధిపతిగా ఉన్న ఈ రోజున కొన్ని పదార్థాలు పొరపాటు కూడా తినకూడదని మన పెద్దలు సూచిస్తున్నారు. ఆ క్రమంలో రేపు వచ్చే మంగళవారం నాడు కోడిగుడ్డు కూరను కానీ, మాంసాహారం కానీ, పదార్థాలు కానీ, కందిపప్పును కానీ అసలు తినకూడదని పెద్దలు అంటూ ఉన్నాయి. పొరపాటున అయినా సరే మంగళవారం ఈ కూరలు లేదా పదార్థాలు తింటే గ్రహాలన్నీ కూడా మీకు ప్రతికూలించి కష్టాలు ఎదురవుతాయని మనశ్శాంతి కోల్పోతామని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. అలాగే ఎర్రటి రంగులో ఉండే ఫ్రూట్స్ కూడా ఈరోజు తినకూడదు. ముఖ్యంగా ఆడవారు గుర్తుపెట్టుకొని ఇంట్లో ఈ కూరలు వండకుండా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో ఈ కూరలు వండవద్దు, అలాగే ఎవరు తినవద్దు కూడా. అప్పుడే మీ జీవితం సవ్యంగా ఉంటుంది. లేదంటే తప్పక కష్టాలు అనుభవిస్తారు. మంగళవారం అయినా సరే ఈ పదార్థాలు తినకూడదు. ఏ మంగళవారం అయినా కూడా తినకూడదండి. కానీ రేపు వచ్చే ఈరోజు మంగళవారం రోజు అతీత శక్తులు కలిగింది. కావున ఈరోజు పొరపాటున చేస్తే మాత్రం మరిన్ని కష్టాలు అనుభవిస్తారు. కనుక ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకుని మంగళవారం రోజు ఈ కూరని కానీ పదార్థాలను కానీ, అంటే ఇప్పుడు మనం చెప్పుకునే కూరలను కానీ పదార్థాలను కానీ తినకుండా జాగ్రత్త పడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.